అందరికీ షలోం. ఆదికాండం 19వ అధ్యాయం 30 నుండి 38 వరకు గల వచనాలలో లోతు కుమార్తెలు తన తండ్రితో ప్రవర్తించే ప్రవర్తన నాగరిక సమాజంలో నైతికంగా ఎవరైనా ఖండించే విధంగా ఉంటుంది. అంతేకాదు, బైబిల్ ప్రకారంగా వీరు మరణశిక్షకు పాత్రులు. అయితే దేవుడు ఎందుకు వీరిని శిక్షించలేదు అంటే, లోతు భార్య వెనుకకు చూసినందుకే ఉప్పు స్తంభంలా మారిపోయేలా శిక్షిస్తే, మరి వీరు ఇంత భయంకరంగా పాపం చేసినప్పుడు దేవుడు వీరిని ఎందుకు శిక్షించలేదు? శిక్షించకపోవడం పక్కన పెడితే వీరి పాపం వల్ల పుట్టిన సంతానం అనగా మోయాబీల నుండి మరియు అమ్మోనీయుల నుండి వచ్చిన స్త్రీలను మెషియా పుట్టే వంశములో వీరి యొక్క స్త్రీలను ఎందుకు కలపడం జరిగింది? అనగా దావీదు వంశమైన తన ముత్తాత బోయాజుతో మోయాబీయురాలైన రూతును మరియు తన కుమారుడైన సొలొమోనుతో అమ్మోనీయురాలైన నయమాను, వీరిద్దరిని దేవుడు మెస్సియా పుట్టే వంశంలో కలపడం జరిగింది. ఇదేంటి? దేవుడు వీరి యొక్క పాపాన్ని పాపంగా పరిగణించలేదా? అసలు వీరు చేసింది పాపమేనా? వీరు అలా చేయడానికి గల కారణమేమిటి? వీరు ఏ పరిస్థితుల్లో అలా ప్రవర్తించవలసి వచ్చింది అనేవి మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మొదటిగా, అసలు పాపము అంటే ఏమిటి? పాపం అనే పదం దేవునికి మరియు మానవులకు సంబంధించిన పదం మాత్రమే, అనగా ఏదైనా ఒక మతానికి చెందిన పదం. బైబిల్ ప్రకారం దేవుడు మానవులకు కొన్ని ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. ఎందుకు? దేవుడు పరిశుద్ధుడు కనుక తాను సృష్టించిన మానవులు కూడా పరిశుద్ధంగా జీవించాలని. ఈ ఆజ్ఞలు అనేవి మానవుని యొక్క జీవన విధానానికి సంబంధించినవి మరియు నైతికంగా జీవిస్తూ దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండేలా ఇవ్వబడ్డాయి. ఎప్పుడైతే మానవుడు ఈ ఆజ్ఞలను పాటిస్తాడో దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీకరిస్తున్నట్లు, అలాగే ఈ ఆజ్ఞలను అనుసరించకుండా తన పైన దేవుని యొక్క అధికారాన్ని ధిక్కరిస్తాడో అతడు పాపం చేసినట్లు బైబిల్ తెలియజేస్తుంది. దీనినే మనం పాపం అంటాం. దీని గురించి మనం 3వ అధ్యాయంలో క్లుప్తంగా ధ్యానించాం. ఇక్కడ లోతు కుమార్తెలు కూడా దేవుని యొక్క ఆజ్ఞను మీరారు కదా, మరి వీరు శిక్షించబడాలి కదా అంటే, ముఖ్యంగా వీరు అలా ప్రవర్తించడానికి గల కారణాలు ఏమిటి, వీరి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, వారి యొక్క ఉద్దేశం ఏమిటి అనేది గ్రహించాలి. వాస్తవానికి వీరి యొక్క ఆలోచన విధానం పాపానికి సంబంధించినది కాదు. అనగా వీరి యొక్క ఉద్దేశం శారీరక పరమైనది కాదు. వారి యొక్క ఆలోచన విధానం చాలా గొప్పది, ఉత్తమమైనది. అది ఎలా అంటే 31వ వచనంలో, అట్లుండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు. ఈ వచనం ప్రకారం వీరి యొక్క ఆలోచన ఏమిటి? శారీరక పరంగా సంతోషపడాలనా? కాదు. మనం ఇప్పటి వరకు నేర్చుకున్న అధ్యాయాలను పరిశీలిస్తే ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఈ వచనం ప్రకారం దేవుడు మానవులను సృష్టించినప్పుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది ఈ భూమిని నిండించమని ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అలాగే మరో సృష్టిని ప్రారంభించినప్పుడు నోవాహుతో దేవుడు 9వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోతు కుమార్తెలకు కూడా ఇదే సందర్భం ఎదురైంది. అనగా దేవుడు ఎప్పుడైతే నోవాహుతో ఇక జలప్రవాహంతో ఈ భూమిని నాశనం చేయనని 9వ అధ్యాయం 11వ వచనంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ దేవుడు అగ్నిగంధకములతో నాశనం చేయడం జరిగింది. దీనిని బట్టి ఇప్పుడు లోతు కుమార్తెల యొక్క ఆలోచన ఏమిటి? 31వ వచనం ప్రకారం సర్వలోక మర్యాద చొప్పున అంటే నైతిక పరంగా మనతో పోవుటకు ఏ పురుషుడు లేడు. అంటే వీరికి తెలుసు ఏది చెడు, ఏది పాపం, ఏది మర్యాద, ఏది అమర్యాద అని. అనగా దేవుడు నోవాహు కాలంలో జలప్రవాహంతో నాశనం చేసిన విధంగా ఇప్పుడు అగ్నిగంధకములతో నాశనం చేసినని వారి యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు దేవుని ఆజ్ఞను పాటించాల్సిన అవసరం, అనగా ఈ సృష్టిని కాపాడాల్సిన బాధ్యత వారికి ఎదురైంది. సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు ఏ పురుషుడు లేడు. కాబట్టి ఇప్పుడు ఈ సృష్టిని కొనసాగించడానికి, సంతానం కలుగు చేసుకోవడానికి బీజం అవసరం. కనుక నైతిక పరంగా అది పాపమే అయినప్పటికీ వారి యొక్క ఉద్దేశం గొప్పది. కాబట్టి ఈ సృష్టిని రక్షించాలని, దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చాలని అనుకున్నారు. అందుకే 32వ వచనంలో మనం తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగు చేసుకుందుము రమ్మని చెప్పెను. ఇక్కడ వీరు దేనికోసం ఈ కార్యం చేయవలసి వచ్చింది? సంతానం కలుగు చేసుకుని ఈ సృష్టి క్రమాన్ని కాపాడడానికి కదా. వీరు నిజంగా శారీరక సంతోషమే పొందాలనుకుంటే తన తండ్రికి ద్రాక్షారసం తాగించాల్సిన అవసరం లేదు. కానీ సంతాన బీజం ఇక్కడ అవసరం. అందుకనే 33వ వచనంలో కానీ ఆమె ఎప్పుడు శయనించునో ఎప్పుడు లేచినో అతనికి తెలియలేదు. ఈ సందర్భాన్ని బట్టి వీరిది పాపమే అయితే హవ్వా ఆదాము యొక్క పిల్లలు అన్నా చెల్లెళ్ళే కదా పెళ్లి చేసుకోవాలి. అప్పుడు మనమంతా అన్నా చెల్లెళ్ళ సంతానమే కదా. అక్కడ అదెందుకు తప్పు కాదు? ఆ సందర్భాన్ని బట్టి ఈ భూమిని నింపడం, దేవుని యొక్క ఆజ్ఞ నెరవేర్చడం అనేది వేరే దారి లేదు అని అనుకుంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి దేవుని ఆజ్ఞ నెరవేర్చడం అనేది వీరి యొక్క మంచి ఉద్దేశమే కదా. అందుకనే దేవుడు వీరిని శిక్షించలేదు. వీరి యొక్క ఉద్దేశం దేవునికి సంబంధించినది, అనగా ఈ సృష్టిని రక్షించే బాధ్యతను వీరు తీసుకోవడం జరిగింది. కనుక దేవుడు వీరి యొక్క ఉన్నతమైన లక్ష్యాన్ని బట్టి మెస్సియా వంశములో వీరిద్దరి సంతానాన్ని కలపడం జరిగింది. చాలా మంది అసలు పాపం అంటే ముఖ్యంగా సెక్సువల్ ఇమ్మోరాలిటీనే ఎక్కువగా చూస్తారు. దీనికంటే భయంకరమైన పాపాలను మనం ఇప్పుడు గమనిద్దాం. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 3వ వచనంలో అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని హస్యం సమాజంలో చేరకూడదు. వారిలో 10వ తరం వారైనను ఎన్నడూనూ హస్యం సమాజంలో చేరకూడదు. ఎందుకు దేవుడు ఇంత కఠినంగా వీరిందరినీ శిక్షించడం జరిగింది?
4వ వచనంలో, ఏలయనగా మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా వారు అన్నపానములు తీసుకొని మిమ్మును ఎదుర్కొనక నిన్ను శపించుటకు బహుమానములిచ్చి నదుల యారాములోని పేతోరులో నుండి నీకు విరోధముగా బెయోరు కుమారుడైన బిలామును పిలిపించిరి. ఇక్కడ చూడండి, అన్నపానములు తీసుకొని రానందుకే వీరిని వారి సమాజంలో చేరకూడదని శిక్షించడం జరుగుతుంది. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? మానవులు మానవుల పట్ల సోదరభావం కలిగి ఉండాలని, దాన ధర్మాలు చెయ్యాలని, బీదలను ఆదుకోవాలని, విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనను ఆదరించాలని, ఈ లోకంలో నీతి న్యాయాలను జరిగించుతూ మానవునికి మానవునికి మధ్య మానవత్వం కలిగి ఉండాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. బైబిల్ యొక్క సారాంశం. ఇది వదిలేసి చాలామంది సెక్షువల్ ఇమ్మోరాలిటీ మీదనే ఎక్కువగా బోధిస్తూ ఉంటారు. దీనిని బట్టి లోతు యొక్క కుమార్తెలు వారి యొక్క ఉద్దేశంలో పాపం చేయక దేవుని ఆజ్ఞను పాటించడంలో మక్కువ చూపారు. కాబట్టి దేవుడు వారిని శిక్షించలేదు. కానీ వెనుకకు తిరిగి చూడవద్దు అనే ఆజ్ఞను మీరడం వల్ల లోతు భార్య ఉప్పు స్తంభంలా మారింది. ఇప్పుడు చెప్పండి, మానవుని యొక్క పాప పుణ్యాలు అనేవి వారి యొక్క ఆలోచన విధానంపై ఆధారపడి ఉంటుంది, అంతేకాని వారి యొక్క బయటి ప్రవర్తన బట్టి కాదు. అందుకే దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. ఎవరిని శిక్షించాలి, ఎవరిని కాపాడాలి అనేది వారి యొక్క ఆలోచన ఉద్దేశాలను బట్టి దేవుడు శిక్షించడం జరుగుతుంది. అంతేకాని మన దృష్టిలో చిన్న పాపం దేవుని దృష్టిలో పెద్దగా తెలియవచ్చు. అదే పెద్ద పాపం దేవునికి పాపమే అయి ఉండకపోవచ్చు. పాపాన్ని బట్టి తీర్పు తీర్చేది న్యాయమైన దేవుడే కానీ మనం కాదు. షలోం షలోం, తోదా రబా.